అన్నాచెల్లెళ్ల మధ్య ప్రేమ బంధానికి ప్రతీక రక్షాబంధన్. ప్రతి ఏడాది శ్రావణ మాసం పౌర్ణిమ నాడు రాఖీ పండగ జరుపుకుంటారు. ఈ సాంప్రదాయ పండగ సోదర సోదరీమణుల మధ్య పవిత్ర బంధాన్ని మరింత బలపరుస్తుంది. సోదరీమణుల రక్షణ, సోదరుల పట్ల ప్రేమ ఆప్యాయతలకు ప్రతీకగా ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. అటువంటి రాఖీ పండగ దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతుంది. అన్నాచెల్లెళ్ల మధ్య అనురాగాన్ని రెట్టింపు చేసే రాఖీ పండగ వేళ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తన సోదరి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఉద్దేశించి ట్విట్టర్ వేదికగా ఎమోషనల్ పోస్ట్ చేశారు. గత ఏడాది కవిత తన అన్న KTR రాఖీ కట్టింది. అయితే ఈసారి ఆమెకు రాఖీ కట్టే అవకాశం లేకుండా పోయింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టయి ప్రస్తుతం కవిత తీహార్ జైల్లో ఉన్నారు. దీంతో KTR తన చెల్లిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు. నువ్వు ఈ రోజు రాఖీ కట్టలేకపోవచ్చు. అయినప్పటికీ కష్టసుఖాల్లో ఎల్లప్పుడూ నీ వెంటే ఉంటా అని భావోద్వేగమైన ట్వీట్ చేశారాయన. గతంలో కవిత తనకు రాఖీ కట్టిన ఫోటోను, ఆమెను అరెస్ట్ చేసే సమయంలో పక్కనే ఉన్న ఫోటోను షేర్ చేశాడాయన. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను ఈ ఏడాది మార్చి పదిహేనున ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సీబీఐ కూడా ఆమెపై ఆరోపణలు మోపింది. ఈ కేసులో కవిత మొత్తం వంద కోట్ల స్కామ్కు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఢిల్లీలోని రౌస్ రెవెన్యూ కోర్టు ఆమెకి జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. అప్పటి నుంచి ఆమె గత ఐదు నెలలకు పైగా ఢిల్లీ తీహార్ జైల్లో ఉన్నారు. కవిత అరెస్ట్ అక్రమమని KTR, కేసీఆర్ పలుమార్లు ఆరోపించారు. రాజకీయ కక్షలో భాగంగా ఆమెని అరెస్ట్ చేశారు. ఇక ఆమెను బెయిల్పై బయటకు తీసుకొచ్చేందుకు పలుమార్లు ప్రయత్నించినా ఉపయోగం లేకుండా పోయింది. ఇటీవల ఢిల్లీ వెళ్లిన KTR కవితతో ములాఖాత్ అయ్యారు. దేశంలోనే లీడింగ్ లాయర్లతో మాట్లాడి ఆమెను బెయిల్పై బయటకు తీసుకువచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కాగా జైల్లో కవిత ఆరోగ్యం క్షీణించినట్లు తెలుస్తుంది. జైలుకు వెళ్లిన తర్వాత ఆమె దాదాపు పది కేజీలకు పైగా బరువు తగ్గినట్లు ఇటీవల KTR వెల్లడించారు. తప్పుడు ఆరోపణలతో జైలుపాలు అయిన కవిత త్వరలోనే బయటకి వస్తుందని బీఆర్ఎస్ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అన్నాచెల్లెళ్ల మధ్య ప్రేమ బంధానికి ప్రతీక రక్షాబంధన్. ప్రతి ఏడాది శ్రావణ మాసం పౌర్ణిమ నాడు రాఖీ పండగ జరుపుకుంటారు. ఈ సాంప్రదాయ పండగ సోదర సోదరీమణుల మధ్య పవిత్ర బంధాన్ని మరింత బలపరుస్తుంది. సోదరీమణుల రక్షణ, సోదరుల పట్ల ప్రేమ ఆప్యాయతలకు ప్రతీకగా ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. అటువంటి రాఖీ పండగ దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతుంది. అన్నాచెల్లెళ్ల మధ్య అనురాగాన్ని రెట్టింపు చేసే రాఖీ పండగ వేళ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తన సోదరి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఉద్దేశించి ట్విట్టర్ వేదికగా ఎమోషనల్ పోస్ట్ చేశారు. గత ఏడాది కవిత తన అన్న KTR రాఖీ కట్టింది.
అయితే ఈసారి ఆమెకు రాఖీ కట్టే అవకాశం లేకుండా పోయింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టయి ప్రస్తుతం కవిత తీహార్ జైల్లో ఉన్నారు. దీంతో KTR తన చెల్లిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు. నువ్వు ఈ రోజు రాఖీ కట్టలేకపోవచ్చు. అయినప్పటికీ కష్టసుఖాల్లో ఎల్లప్పుడూ నీ వెంటే ఉంటా అని భావోద్వేగమైన ట్వీట్ చేశారాయన. గతంలో కవిత తనకు రాఖీ కట్టిన ఫోటోను ఆమెను అరెస్ట్ చేసే సమయంలో పక్కనే ఉన్న ఫోటోను షేర్ చేశాడాయన. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను ఈ ఏడాది మార్చి పదిహేనున ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సీబీఐ కూడా ఆమెపై ఆరోపణలు మోపింది. ఈ కేసులో కవిత మొత్తం వంద కోట్ల స్కామ్కు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఢిల్లీలోని రౌస్ రెవెన్యూ కోర్టు ఆమెకి జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. అప్పటి నుంచి ఆమె గత ఐదు నెలలకు పైగా ఢిల్లీ తీహార్ జైల్లో ఉన్నారు. కవిత అరెస్ట్ అక్రమమని KTR, కేసీఆర్ పలుమార్లు ఆరోపించారు. రాజకీయ కక్షలో భాగంగా ఆమెని అరెస్ట్ చేశారు. ఇక ఆమెను బెయిల్పై బయటకు తీసుకొచ్చేందుకు పలుమార్లు ప్రయత్నించినా ఉపయోగం లేకుండా పోయింది. ఇటీవల ఢిల్లీ వెళ్లిన KTR కవితతో ముఖాలత్ అయ్యారు. దేశంలోనే లీడింగ్ లాయర్లతో మాట్లాడి ఆమెను బెయిల్పై బయటకు తీసుకువచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కాగా జైల్లో కవిత ఆరోగ్యం క్షీణించినట్లు తెలుస్తుంది. జైలుకు వెళ్లిన తర్వాత ఆమె దాదాపు పది కేజీలకు పైగా బరువు తగ్గినట్లు ఇటీవల KTR వెల్లడించారు. తప్పుడు ఆరోపణలతో జైలు పాలు అయిన కవిత త్వరలోనే బయటకి వస్తుందని బీఆర్ఎస్ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.